హలో అండి, మునక్కాయ పులుసు అయితే చేస్తున్నాను ఈరోజు. మీరు కూడా చూసేసేయండి. పులుసులోకి కావాల్సిన మసాలాకైతే ఏమేమి కావాలనో చూసేసేయండి. 4 టమాటాలను అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఒక చింత పిచ్చ కొద్దిగా తీసుకున్నాను, కొబ్బరి కొద్దిగా, ఒక యాలుక్కాయ, లవంగాలు, వెల్లుల్లి అయితే తీసుకున్నాను అనమాట. వేపి పక్కన పెట్టుకున్న 2 గుప్పెళ్ళు శనక్కాయ పప్పులు అయితే తీసుకున్నాను అనమాట. కొంచెము కరివేపాకు, కొత్తిమీర కడిగి ఇలా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మిక్సీ గిన్నెలో శనక్కాయ పప్పులు, ఈ మసాలా దినుసులన్నీ వేసి ఒకసారి రన్ చేసిన తర్వాత టమాటా అయితే వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. పప్పులు అయితే ఈ మాదిరి మెత్తగా మెదిగినాయి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు అయితే వేసేసి ఈ టమాటా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ అయితే చేసేసుకున్నాం అనమాట. తర్వాత పోపు పెట్టుకున్నాం. ఇలా అయితే మెత్తగా పేస్ట్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు అయితే పెడదాము. పోపుకు కావాల్సినటి ఆవాలు, జీలకర్ర, ఒక దాల్చిన చెక్క అయితే చిన్న అంగుళం ముక్క తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే ఇలా చిన్నగా కట్ చేసేసి ఇలా పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు 4 చీలికలు అయితే వేసుకున్నాను. ఇలా బాణీ పెట్టేసి ఒక కూర గంటమైన ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ కాగిన వెంటనే ఇలా ఆవాలు, జీలకర్ర వేసేసి ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఆనియన్స్ అయితే ఒక కొంచెం కలర్ వచ్చేలాగా వేపుకున్నాము. ఆనియన్ అలా 2 మినిట్స్ నూనెలో మగ్గిన తర్వాత ఇలా ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మునక్కాయలను అయితే అన్నిటినీ అలా వేసి నూనెలో ఒకసారి అలా కలిపేయాలి. 2 మినిట్స్ తర్వాత గ్రేవీకి సరిపడా ధనియాల పొడి, కారము, పసుపు కొంచెము, మునక్కాయలకు సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను కారము, ధనియాల పొడి. ఇలా మునక్కాయలకు పట్టేమైన కారము ఇవైతే 2 మినిట్స్ ఇలా వేసుకోవాలి. ఇలా మునక్కాయలకు కారం పట్టిన తర్వాత ముందుగా కొట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసి అంతా ఒకసారి కలపాలి. వాటర్ అయితే ఇప్పుడే వేయకండి. ఈ మసాలా ఒక 2 మినిట్స్ అయితే నీట్గా వేగాలన్నమాట. ఇలా అయితే మసాలా అంతా బాగా 2 మినిట్స్ వేగిందండి. చూడండి, ఆయిల్ అయితే ఒక సైడ్ అలా వస్తుంది కదా. ఈ టైంలో అయితే మునక్కాయలు ఉడికేమైనా మన గ్రేవీకి తగినట్టు వాటర్ అయితే వేసుకొని అంతా బాగా మునక్కాయలను ఉడకనియ్యాలి. ఇలా అయితే ఒక పెద్ద లోట వాటర్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే మునక్కాయ అయితే బాగా ఉడుకుతుంది.
పులుసు అయితే చిక్కబడిందండి. ఆయిల్ కూడా ఇలా పైకి తేలుతుందనమాట. ఈ టైంలో అయితే మునక్కాయ నీట్గా ఉడికిపోయి ఉంటుంది పర్ఫెక్ట్గా. ఉప్పు కారం ఈ టైంలో అయితే మనం చూసుకొని అంతా సరిపోయిందన్ని టైంలో వేసి వేయనట్టు కాస్తంత చక్కెర అయితే వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మునక్కాయ పులుసు రెడీ అయిపోతుందండి. దోశలేకి, సంగట్లేకి, రైస్లేకి సూపర్గా ఉంటుందన్నమాట ఈ మాదిరి పులుసు అయితేనా. మునక్కాయ ఉడికిందా లేదా అని ఇంకాస్త కావాలనుకుంటే మీరు పులుసు ఇంకొద్దిసేపు ఒక 5 నిమిషాలు ఉంటేనే ఇంకా బాగా గట్టి పడిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలా అనుకునేటికంటే ఇంకాస్త వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇలా మీరు కూడా ఒకసారి మునక్కాయ గ్రేవీ అయితేనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Bye friends.